ఇలాంటి పదాలు ఉపయోగిస్తే వాళ్ళను కూడా జైల్లో పెట్టాలని మనకి చట్టాన్ని తీసుకొచ్చిన ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి. ఎందుకంటే ఆయన ఉండడం వల్ల మన ఆత్మగౌరవాన్ని ఈరోజు కాపాడుతున్నాం కాబట్టి మన దివ్యాంగుల సెల్లికి ముఖ్య అతిథులకు వచ్చిన పెద్దలు మనందరం కూడా గట్టిగా అందరం కూడా సపోర్ట్ సన్మానిస్తున్నాం. కూడా రాశారు.
చాలా అన్నీ చాలా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం.
తవ్వడానికి ఇబ్బంది అని మేము ఈడనే చేస్తాం.
అంతా మా దివ్యాంగులన్న ఫస్ట్ టైం అతిథులు
చెప్తాను.
దివ్యాంగుల BJP దివ్యాంగుల సెల్ ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథులకు వచ్చినటువంటి పెద్దలు, ఎన్నో సంవత్సరాలుగా దివ్యాంగుల సమస్యల మీద కూడా ఎన్నో పోరాటాలు చేసిన అనుభవం ఉన్న నాయకుడు మన అన్న, మనందరి అభిమాన నాయకుడు, పేదల పక్షాన ఎంతో పోరాటం చేసి దివ్యాంగుల పెన్షన్ ని 4000 నుండి 6000 ఇవ్వాలి అని ముఖ్యమంత్రికి మొదటిసారిగా లేఖ రాసినటువంటి మన అధ్యక్షులు RamchanderRao గారు. ఇప్పుడు మన ఈ కమిటీ సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు అన్న RamchanderRao గారిని మనం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. భారత్
ఈరోజు చాలా సంతోషం, bharatiyajanataparty కార్యాలయంలో దివ్యాంగులు అనేటువంటి ఒక వివిధ ఒక ఏదైతే కేటగిరీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు మాట్లాడుతూ నాగేశ్వరరావు మాట చెప్పాడు, ప్రతి వ్యక్తికి ఒక స్వాభిమానం ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. ఈ ఆత్మాభిమానం, స్వాభిమానం ఈ రెండింటిని కూడా ఈరోజు ప్రతి మనిషి గౌరవించాలి. అవతల వ్యక్తి యొక్క సెంటిమెంట్ ఆలోచించాలి, అవతల వ్యక్తి అభిమానాన్ని కూడా దెబ్బతీయకూడదు. అందుకే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఇది దివ్యాంగులు అని చెప్పి సంబంధించినటువంటి పదాన్ని వాడి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకుండా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అని చెప్పి ఈరోజు వివరించారు. ఎందుకంటే జీవితంలో సరే భగవంతుడు ఒక అవయవాన్ని తగ్గించిన తెలివి బుద్ధి అదే అంతకన్నా ఎక్కువ ఇచ్చారు అందరికీ. తర్వాత మనం మామూలు మనిషి కన్నా ఎక్కువ మనం కష్టపడి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. దీన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత 2016లో బహుశా చట్టాన్ని తీసుకోవడం జరిగింది. ఈ 2016 చట్టం ఏదైతుందో స్పెషల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కు వారికి హక్కులు కలిగించారు, రైట్ టు. ఈ హక్కుల్ని స్పెషల్ దివ్యాంగుల హక్కుల్ని వాళ్ళు హక్కుల్ని అనుభవించాలి. ఆ హక్కులు అనేవి వాళ్ళకు భంగం కాకూడదు అనేటటువంటిది ఈ 2016లో తీసుకొచ్చిన చట్టం ఈరోజు అమల్లో ఉన్నది. అంతేకాకుండా అనేకమైనటువంటి ఒక స్కీమ్స్ తీసుకొచ్చారు. అంటే వాళ్ళకు ఫైనాన్షియల్ స్కీమ్స్ బేసిక్గా దీన్ దయాళ్ ఉపాధ్యాయ దీన్ స్కీమ్ ఒకటి ఉన్నది. వారికి సంబంధించిన దాంట్లో కూడా మనకు ఆర్థికమైనటువంటి ఒక మనకు ఉపాధి అవకాశాల కోసం వాళ్ళు సహకారాన్ని అందించేటటువంటి ఒక పథకాలు ఉన్నాయి. ఇంతేకాకుండా మన పరికరాలు సైకిళ్ళు కానీ లేకపోతే మన స్టిక్స్ కానీ ఈ బ్రెయిలీ రైటింగ్ దాంట్లో కూడా బాగా ఆ బుక్స్ ఇవ్వడాలు కానీ ఇవన్నీ రకరకాలైనటువంటి ఒక పథకాలు తీసుకొచ్చి ఈరోజు ముఖ్యంగా మన ప్రైమ్ మినిస్టర్ గారు మాట చెప్పారు, ఆ అవకాశాలు మామూలు వ్యక్తి కన్నా మనకు కూడా అవకాశాలు అవే ఉండాలి. ఆ అవకాశాలు అనుభవించడానికి, అవకాశాలు మనము దాన్ని తీసుకోపోవడం, ముందు తీసుకోపోవడానికి ఈ అవకాశాల కోసము ఈ యొక్క చట్టాన్ని తీసుకువచ్చి మనం హక్కులు కూడా కలిగించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ప్రతి భంగం చూసాం. ముఖ్యంగా పారా ఒలింపిక్స్ ఏది చూస్తున్నాం, దాంట్లో భారతదేశంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మనం విజేతలుగా ఉన్నాం, గోల్డ్ కూడా సంపాదించాం. అంటే పారా ఒలింపిక్లో దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒక స్పోర్ట్స్కు ఈరోజు భారత ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో వారికి బాగా ప్రోత్సాహం కలిగిస్తా ఉంది. ఇంతే కాకుండా బడ్జెట్ పెంచింది. 338 కోట్లు గతంలో బడ్జెట్ ఉంటే ఈరోజు 1313 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే వచ్చింది. ఇది 300 ఎక్కడ, 1300 ఎక్కడ? సో కాబట్టి ఇది ఈ రకమైనటువంటి ఒక ఏదైతే మనకు సంక్షేమం కోసం, ఈ సామాజిక సంక్షేమం ఒక దీంట్లో చాలా మటుకు కొన్ని డిమాండ్ ఉన్నాయి, లేదని కాదు. కానీ నేను కోరుతుంది ఏంటంటే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ ఆలోచనలు పెరిగినాయి. నాగేశ్వర గారు అన్నారు, ఆ రోజు నేను ప్రెసిడెంట్ అయినప్పుడు ఫస్ట్ లెటర్ ముఖ్యమంత్రికి రాసింది దివ్యాంగులకు 4,000 నుంచి 6,000 పెంచాలి, ఆయన ఉన్న పెన్షన్ కూడా సరిగ్గా రావట్లేదు, వాళ్ళకి సరైన సమయంలో ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేసిన ఫస్ట్ లెటర్ సైన్ చేసి నేను ముఖ్యమంత్రి గారు అట్లే ఈ రకమైనటువంటి ఒక ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో bharatiyajanataparty దివ్యాంగుల కోసం, దివ్యాంగుల హక్కుల కోసం పోరాడుతుంది, మీతో BJP ఉంది అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క నియోజకవర్గంలో చాలామంది దివ్యాంగులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు నాగేశ్వరరావు గారి నేతృత్వంలో మీ అందరూ కూడా ఉన్నారు. కమిటీ చేస్తాం, డిస్ట్రిక్ట్ కమిటీ చేస్తాం, స్టేట్ కమిటీ కూడా తొందరలోనే ప్రకటిస్తాం. ఇవన్నీ కూడా ఏదైతే మనం ముందుకు తీసుకుపోతున్నామో ఇవన్నీ కూడా రేపు దివ్యాంగుని కోరుతా ఉన్నాను. మోదీ గారి నాయకత్వంలో మనందరం మన హక్కులు మనము వినియోగించుకోవాలంటే మోదీ గారికి ఓటేయాలి, BJP కి ఓటేయాలి. రేపు జూబ్లీ హిల్స్లో కూడా దివ్యాంగులు మొత్తం కూడా ఎంతమంది ఉంటే అంతమంది కూడా BJP కి ఓటేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ కార్యక్రమం కొనసాగించండి. నాకు వేరే కార్యక్రమాలు పోవాలి కాబట్టి మీ అందరికీ మరొకసారి మీరు కూడా మీ సమయాన్ని మీ అందరు కూడా ఇచ్చి ఈరోజు పార్టిసిపేట్ చేయండి. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
నేను కోదండ పద్యనాటకాలు చేశాను. మా పాస్ట్ 30 ఇయర్స్ నాకు డెడికేటెడ్ ఆర్ట్ ఉంది.
ఒకసారి మీరు చూసిన కలిసినట్టుంది కదా.
కలిసాం సార్. అయితే నాకు 3 టైమ్స్ నేషనల్ అవార్డు వచ్చింది దీంట్లో. అయితే నాకు ఎవరు ఈ కేటగిరీలో నేను చాలా కృషి చేస్తున్నాను సార్.
షూర్, తప్పకుండా.
మీ సపోర్ట్ తప్పకుండా మీకే సార్, మీకే
ఇది నాకు ఇది తప్పకుండా చేస్తాను. తప్పకుండా పెడతాను. కమిటీ కూడా లెటర్ రాస్తాను నేను.
సార్.
మా
సరే
అలా మనందరినీ ముందుకెళ్తారు, మనం ముందు కొనసాగిద్దాం.
సార్ ఒక మాట, మొబైల్స్ స్టిక్స్ బోనపాటి సంబంధం లేకుండా ఇప్పిమని.
ఓకే ఓకే, ఒక పాట పాడతానంటే కదా, పాడునా?
తప్పకుండా తప్పకుండా.
నీ కొండకు నీవే రప్పించుకో, ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో.
అన్నకి గట్టిగా అన్నకి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకు మన మీద ప్రేమ అన్న, ధన్యవాదాలు అన్న. మా అందరి తరఫున.
కట్టెలు.